హాయ్ అండి, ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. అయితే దీన్ని ఫ్రై అనే బదులు కూడా కొంచెం ఇగురు కూర అని కూడా అనొచ్చు. అయితే ముందుగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని నిలువుగా కోసుకోవాలి. పెద్ద సైజు అయితే 6 ముక్కలుగా కోసుకోవాలి ఒక దొండకాయని. కొంచెం నార్మల్ సైజ్ అయితే 4 ముక్కలుగా కోసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కదుపుకోవాలి. తర్వాత సాల్ట్ వేయకూడదండి, పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కదుపుకోవాలి. సాల్ట్ ముందుగానే నేను ఎందుకు వేయట్లేదంటే సాల్ట్ ముందే వేయటం వల్ల ముక్కలకి బాగా పట్టిద్ది. అయితే కూరలో ఇంకా సాల్ట్ అనేది ఎక్కువ కన్సంప్షన్ అయిద్ది. సో నేను ముందు సాల్ట్ వేయనండి ఏ కర్రీలో కూడా, ఏదైనా అవసరమైతే తప్పితే వేస్తాను. తర్వాత ఇక్కడేనండి ఒక చిన్న టిప్ ఏంటంటే, ఈ దొండకాయలు అనేది మగ్గడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. సో దానికోసం ఏం చేస్తానంటే ఒక మూత పెట్టేసేసి, ఒక మూత కంటే కూడా మనం భోజనం చేస్తాం కదండి, ఆ ప్లేట్ని పెట్టేసి అందులో వాటర్ పోసి దాని మీద పెట్టి మగ్గిస్తానండి. మగ్గించిన తర్వాత ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ అలా ఉంచిన తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసి అవి ఎంతవరకు మగ్గినాయో లేదో చూసుకుంటానండి. మళ్ళీ తర్వాత మళ్ళీ అదే మూతను పెట్టేసేసి వాటర్ అనేవి ఇట్లా బబుల్స్ లాగా కూడా వస్తాయండి. ఆ హీట్కి కింద ముక్క అనేది మగ్గుతుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం ఏ కర్రీస్ అయినా వండుకోవచ్చు. బంగాళదుంప టమాటా, మునక్కాయ టమాటా అట్లా ఏదైనా వండుకోవచ్చు. ఇట్లా వండుకుంటే చాలా అంటే చాలా వాటర్ పోయకుండా మనం వండుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో ముక్క అనేది కొంచెం మెత్తపడిందండి. తర్వాత మళ్ళీ అదే లిడ్ని పెట్టేసేసి మళ్ళీ మనం చూసుకొని ఒక 2-3 మినిట్స్ అట్లాగా చూసుకొని మగ్గిన తర్వాత ఒకసారి కదుపుకోవాలండి. తర్వాత మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మనకి చూసుకొని ఒక్కొక్కళ్ళు ఎక్కువ తింటారు తక్కువ తింటారు, దాన్ని బట్టి చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే మేము రాక్ సాల్టే పౌడర్ చేసి యూస్ చేస్తామండి. అదైతే చాలా మంచిదని చెప్పేసి నేను అదే యూస్ చేస్తాను. కొన్ని కొన్నిసార్లు టాటా సాల్ట్ యూస్ చేస్తాను. తర్వాత సాల్ట్ వేసి ఫ్రై చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇంకా మూత పెట్టవసరం లేదండి. ఇప్పుడు ఇందాక దాకా దొండకాయ అనేది మగ్గింది, ఇప్పుడు ఫ్రై అవుతుంది. సో ఈ సాల్ట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేస్తాను. ఫ్రై చేసిన తర్వాత కారపొడి వేస్తానండి. కారం మసాలా కారమే వేసుకుంటే బాగుంటుందండి. చిన్నులపాయలు ధనియాలు అనేవి వేసి వేస్తారు కదా, ఆ కారం వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఆ కారం వేసేసి ఫ్రై చేస్తానండి. మళ్ళీ ఒక 2-3 మినిట్స్ అలా పచ్చివాసన పోయే వరకు కారాన్ని ఫ్రై చేస్తాను. ఫ్రై చేస్తే మన దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. మీకు ఇంకా కొంచెం ఇంకా ఫ్రైగా ముక్క అనేది బాగా కావాలి అనుకుంటే ఇంకొంచెం ఫ్రై చేసుకోవచ్చండి. మాకైతే ఇలా సరిపోతుంది. సో నేను ఇలా చేశాను.